శుభోదయం. విద్యా విజ్ఞానం పుస్తకంలో ఉంటే ఉపయోగమా, మస్తకంలో ఉంటే ఉపయోగమా అనేది తెలుసుకుందాం. ముందుగా భర్తృహరి సుభాషితాలలో విద్వత్ పద్ధతిలోని శ్లోకం, ఆ శ్లోకానికి ఏనుగు లక్ష్మణ కవి తెనిగించిన పద్యం, వాటి యొక్క అర్థం తెలుసుకుందాం. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశ గమనే విద్యా పరా దేవత విద్యారాజ సుపూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. ఇది భర్తృహరి శ్లోకం. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పూరుషాళికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడున్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్ విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. ఇది ఏనుగు లక్ష్మణ కవి తెనిగించిన పద్యం. ఇప్పుడు వీటి అర్థం తెలుసుకుందాం. పురుషునకు విద్యయే రూపము, విద్యయే రహస్యముగా దాచిపెట్టబడిన ధనము, విద్యయే సకల భోగములను కీర్తిని సుఖమును కలుగజేయును. విద్యయే గురువుల వలె అన్నియు బోధించును, పరదేశమునందు చుట్టము వలె సహాయం చే అనొచ్చును. విద్యయే పరమాత్మ, విద్యయే రాజపూజితము, ధనము ఇటువంటిది కాదు. ఎట్టి విద్య లేని వాడు పశుతుల్యుడగును అని భావము. అదే విధముగా స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని మరొక సుభాషితం. అనగా రాజు స్వదేశంలోనే పూజింపబడతాడు. విద్వాంసులు, చదువుకున్న వారు ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా గౌరవింపబడతారు, పూజింపబడతారు. అది విద్య యొక్క గొప్పతనం. కష్టపడి ఇష్టపడి చదువుకున్న విద్య ఎటువంటి ఆపత్కాల సమయంలోనైనా అక్కడికి వస్తుంది. చదువుకున్న వారు ఎంతటి కష్టమైన పనైనా ఎవరి సహాయం లేకపోయినా చేసుకోగలుగుతారు. చదువుకోవడానికి అలసత్వం చూపిస్తే ప్రతి పనికి అసిస్టెంట్స్ సహాయం అవసరమవుతూనే ఉంటుంది. ఒక ఆర్గనైజేషన్లో ఉద్యోగస్తులుగా చేరినప్పుడు మనకు అలాట్ చేసిన వర్క్ గురించి ఏ టు జెడ్ తెలుసుకుని ఉండాలి. ఒకవేళ ఆ వర్క్ మనకు తెలియకపోతే మన తోటి ఉద్యోగస్తులకు ఆ వర్క్ తెలిసి ఉంటే చిన్నవాళ్ళైనా వాళ్ళ దగ్గర మనకు తెలియని వర్క్ నేర్చుకోవడంలో తప్పులేదు. చాలామంది మా కేడర్, మా పొజిషన్ చాలా గొప్పవి, మేము మా జూనియర్స్ దగ్గర నేర్చుకోవడం ఏమిటి అని సుపీరియర్స్గా ఫీల్ అవుతూ ఉంటారు. వర్క్ రానప్పుడు పోస్ట్లో సీనియర్ అవ్వచ్చు, కానీ వర్క్లో సబ్ జూనియర్సే అవుతారు కదా. పంచతంత్రంలో ఒక నీతి వాక్యం ఉంటుంది. అన్నీ తెలిసిన వాడు, మనకు మంచిని చెప్పగలిగిన వాడు పెద్దవాడు, కానీ ఏళ్లు మీరిన వాడు పెద్ద వృద్ధుడా అని వృద్ధ పావురం మాట విని వలలో చిక్కిన మిగిలిన పావురాలు అనుకుంటాయి. మంచిని చెప్పేవాడు చిన్నవాడైనా తెలుసుకోవడంలో తప్పు లేదని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. ఆఫీస్లో వర్క్ చేస్తున్నప్పుడు సడన్గా మన సీనియర్ ఆఫీసర్ వచ్చి ఒక వర్క్ ఇచ్చి అరగంటలో ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలని అడుగుతారు. ఆ వర్క్ పైన అవగాహన లేనప్పుడు అరగంటలో కాదు కదా, రోజు మొత్తం టైం ఇచ్చినా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము సరికదా, అందరి ముందు అవమానం పడవలసి వస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో ఒక కలెక్టర్కి రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ప్రజలు మీడియా ముందు జరిగిన సంగతి నేను ఈ మధ్యనే న్యూస్లో చూశాను. అతను జిల్లా collector, Indian administrative officer. Finance minister Nirmala Sitharaman Telangana రాష్ట్రానికి వచ్చినప్పుడు ఆ జిల్లా రేషన్ షాప్ దగ్గర ప్రజలు అందరి ముందు, మీడియా ముందు ఆ జిల్లా కలెక్టర్ని అడిగారు. రేషన్ షాప్లో ప్రజలకు ఇచ్చే కిలో ముప్పై ఐదు రూపాయలు విలువ గల బియ్యం ధరలో కేంద్రం ఇరవై ఎనిమిది లేదా ముప్పై రూపాయలు ఇచ్చింది అనుకుంటే ప్రజల దగ్గర కిలో బియ్యానికి ఒక రూపాయి చొప్పున తీసుకుని ఇస్తుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత వేస్తోంది అని అడిగితే తర్వాత కనుక్కుని చెప్తాను అని ఆ కలెక్టర్ చెప్పాడు. అందుకు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ తర్వాత కాదు, వెంటనే ఒక అరగంటలో చెప్పాలి, మళ్ళీ మీడియాని పిలుస్తాను అని చెప్పమంటే నీళ్లు నమిలి అటు ఇటు చూసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఐదు రూపాయలు వేస్తున్నట్లుంది అని చెప్పాడు ఆ కలెక్టర్. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు చెప్పిందేమంటే, రేషన్ షాప్లో ప్రజలకు ఒక రూపాయి తీసుకుని ఇచ్చే బియ్యం రెండు వేల ఇరవై మార్చి ఏప్రిల్ లాక్డౌన్ నుండి మొత్తం కాస్ట్ ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్తో కలిపి అంతా కేంద్ర ప్రభుత్వం ఫ్రీగా ఇస్తోంది అని. అతడు జిల్లా కలెక్టర్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పొజిషన్లో ఉండి కూడా చేసే వర్క్ పైన సరైన సరైన అవగాహన లేకపోవడం వలన ప్రజల ముందు, మీడియా ముందు అవమానం పొందవలసి వచ్చింది కదా. చదువుకోవడం అంటే పేరు పక్కన డిగ్రీలు తగిలించుకోవడం మాత్రమే కాదు, విద్యా విజ్ఞానాన్ని పెంపొందించుకోవడం కూడా చదువుకోవటం అని అంటారు. ఎంత చదువుకున్నా అందరం నిత్య విద్యార్థులమే. ఎప్పుడూ కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉండాలి. ఉద్యోగం చేస్తున్నాము అంటే మనం చేసే వర్క్పై అవగాహన ఉండాలి. వర్క్లో ఏ టు జెడ్ తెలుసుకోవాలి. పై అధికారులు ఎప్పుడు ఏ వర్క్ గురించి అడిగినా చెప్పగలిగే స్టేజ్లో ఉండాలి. లేదంటే కలెక్టర్ లాగా అందరిలో అభాస్పాలు అవ్వాల్సి వస్తుంది. ఎర్లీ స్టేజ్లోనే వర్క్ పైన శ్రద్ధ పెట్టకుండా ఆ ఏదో ఒక ఫైల్ పెట్టేస్తే మన పైన ఉన్న వాళ్ళు చూసుకుంటారులే అని వదిలేస్తే మన నెక్స్ట్ ఆఫీసర్ కూడా వర్క్ పైన శ్రద్ధ పెట్టకుండా అలాగే ప్రమోషన్లో వచ్చిన ఆఫీసర్ అయితే ఫైల్ వర్క్ మొత్తం స్పాయిల్ అవుతుంది. సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్ ముందు చేతులు కట్టుకుని నిలబడవలసి వస్తుంది. అందరి ముందు అవమానం మిగులుతుంది. If you salute your duty, you no need to salute anybody. But if you pollute your duty, you have to salute everybody అని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి కొటేషన్.
వర్క్ is worship అన్నట్లుగా చేసే ఉద్యోగాన్ని ఒక బాధ్యతగా తీసుకోవాలి. అలసత్వం, సుపీరియారిటీ ఫీల్ అవ్వకుండా తెలియని వర్క్ను తోటి ఉద్యోగస్తులను అడిగి తెలుసుకుని పుస్తకంలో ఉన్న విద్యా విజ్ఞానములను మస్తకంలో పెట్టుకుంటే ఉపయోగకరంగా, గౌరవంగా ఉంటుంది. మన వర్క్ మనం హుందాగా నిర్వహించుకుంటూ మన పై అధికారులు ఎప్పుడు ఏ వర్క్ గురించి అడిగినా చెప్పగలుగుతాం. ఎవరి ముందు చేతులు కట్టుకుని నిలబడవలసిన అవసరం, సెల్యూట్ చేయవలసిన అవసరం ఉండదు. అది విద్యా విజ్ఞానం యొక్క గొప్పతనం. శుభం భూయాత్.